జయ శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఒకటి తులరాశి. ఈ తులరాశి వాళ్ళకి మనకి మామూలుగానే మనం ఎట్లా అంటే గ్రహాల రీత్యా దశ, అంతర్దశ, అలానే నక్షత్రాలు మనకి ఎలా అయితే పరిగణిస్తాయో, మనకి ఎలా అయితే శుభం అశుభం కలిగిస్తాయో ఈ గ్రహాల రీత్యా కూడా అలానే ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాది. ఇప్పుడు మనము పరిహారాలు చెప్పుకునే దానికి ఉగాది నుంచి ఉగాది వరకు ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే జనవరి టు డిసెంబర్ వరకు కూడా సంవత్సరంగా క్యాలెండర్ సంవత్సరంగా మనం చూస్తుంటాం కాబట్టి, అలాగే మనకి జనవరి టు డిసెంబర్ వరకు ముందుగానే మనం తెలుసుకున్నాం అనుకోండి, మనం ఏం చేయాలి, ఆ తర్వాత మనం ఏంటి పరిహారాలు ఏంటంటే మనం ముందుగా తెలుసుకోవడం ద్వారా ముందు జాగ్రత్త మనం పడతాం. ఏదైనా అశుభ దృష్టి ఉందనుకునే గ్రహాలు ఉంటాయి, అవిని శుభ దృష్టిగా మలుచుకునేందుకు ఎలాంటి పరిహారాలు చేయడం ద్వారా బాగుంటుందో మనం చూసుకునేందుకు ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ముందు జాగ్రత్త కోసం ఎలా అయితే 10th class చదువుకునే పిల్లలు ఉంటే ఇంటర్ కోసం మనం 10th class మొదల నుంచి మనం చూసుకుంటాం, అవునా? అలానే మనకి ఈ గ్రహాల రీత్యా కూడా మనకి పలానా టైంలో మారుతుంది అంటే దానికి తగ్గట్టుగా ఎలా అయితే మనం హోమాలు, జపాలు, తపాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు ఇలా ఏమైనా చేస్తే, దానాలు ధర్మాలు చేస్తే మనకి ఆ గ్రహం అనుకూలంగా ఉంటుంది అని మనం చూసుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముందుగా మనం చెప్పుకోవడం ద్వారా ఇలాంటి ఎక్కువగా మీకు ఉన్నత స్థానానికి వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అయితే మనం చూసుకున్నట్టయితే మనం ఏదైతే 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31 తారీఖు వరకు ఏ గ్రహాలు మారుతున్నాయి అనేది ముందు చూద్దాం. అయితే మనకి ఇప్పుడు తులారాశిలో వచ్చేటప్పటికి, తులారాశి గురించి చూసినప్పటికీ వీళ్ళ దాంట్లో ఎక్కువగా శని, అలానే బుధగ్రహం, గురుగ్రహం కూడా ఎక్కువగా కొంతమేర బాధిస్తుందని చెప్పొచ్చు. అయితే ఈ గ్రహాలు వచ్చేసి మనకి గురుగ్రహం వచ్చేసి 15వ తారీఖు మే 2025లో మారడం జరుగుతుంది. అలానే రాహువు, కేతువు, అలానే మనకి 30వ తారీఖున 2025 తారీఖు 2025 30వ తారీఖు మే నెల మారడం జరుగుతుంది. అదే మనకి సంవత్సరంలో శని భగవానుడు కూడా మారడం జరుగుతుంది. అది ఎలా అంటే 29 మార్చి 2025న మారడం జరుగుతూ ఉంది. అందుకని మనకి ఈ తులారాశిలో కొంతమేర ఏదైతే తులారాశి ఉందో ఈ తులారాశిలో కొంతమేర అశుభం శుభం అని కూడా చెప్పొచ్చు. 2025 సంవత్సరం అంటే మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది తులారాశి మీద. అది ఎలా అంటే ఈ యొక్క తులారాశికి ఎట్లాంటి ఇప్పటివరకు గత 5, 6.5, 7 సంవత్సరాలుగా కూడా ఈ యొక్క రాశి అనేది కొంతమేర మిశ్రమ ఫలితాలతో ఉంటుంది. ఎందుకంటే ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళడానికి కనపడట్లా, ఏ వర్క్ చేద్దామన్నా జాబ్ చేద్దామన్నా కూడా అంత టాలెంట్ ఉంటుంది కానీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే గ్రహాల రీత్యా అనుకూలంగా లేదు. వీళ్ళు అనుకుంటారు, నా మీద ఏదైనా చేతబడైందా, నా మీద ఏదైనా హిప్నాటిజం అయిందా, నాకెవరన్నా ముందు పెట్టారా అని అనుకుంటారు. ఖచ్చితంగా జరిగి ఉంటుంది, అనుకోవటం కాదు, ఖచ్చితంగా జరిగి ఉంటుంది అని అనుకుంటా ఉంటారు తులారాశి వాళ్ళు. నాకున్న టాలెంట్కి, నాకున్న మేధాశక్తికి, నాకున్న మైండ్ సెట్కి, నాకున్న అవకాశాలకి ఎవరికి రావు, కానీ నాకేదో బాగలేదు, ఎవరో నాకేదో చేపించారు అని అనుకుంటారు. కానీ అది ఖచ్చితంగా అనుకుని ఉంటారు, అది ఖచ్చితంగా ఉంటుంది కూడా. ఎందుకంటే ఎలాంటి ప్రయోగం కూడా, ఎలాంటి ప్రయత్నం కూడా మీ మీద అశుభం ఎక్కువ చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీకు కనపడని శత్రువులు కూడా కొంతమేర ఉంటారు. తులారాశి వాళ్ళకి కనపడని శత్రువులు ఎక్కువ ఉంటారు. మీరు ఎవరైతే దగ్గర చేస్తారో, మీకు ఎవరైతే దగ్గర ఉంటారో వాళ్ళు అందరూ కూడా మీకు శత్రువులు అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. మీరు అనుచరులు, మీ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ శత్రువులు తులారాశి వాళ్ళకి. ఈ తస్మా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. అయితే మనకి 2025వ సంవత్సరం జనవరి 1 తారీఖు నుంచి మార్చి వరకు కూడా, అంటే ఈ యొక్క 3 మాసాలు కూడా తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే, గ్రహరీత్యా ఏదైతే 2024 సంవత్సరంలో ఉందో అదే మేర మిశ్రమ ఫలితాలు మార్చి వరకు కూడా కొనసాగేలా ఉన్నాయి. అయితే కొంతమేర మీకు బాగుందని చెప్పుకోవచ్చు. అది ఎలాగా, మీకు ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలనుకున్నా, లేదా మీకు ఇంట్లో బంధుమిత్రులతో కలయిక కానీ, లేదా ఏదైనా శుభకార్యాలు మీరు సృష్టించి అరేంజ్ చేయాలనుకున్నా, ఇంట్లో శుభకార్యాలు ఏదైనా చేయాలనుకున్నా దానిలో పెద్ద మనిషిగా వ్యవహరించడానికి మీ మాటలు విని నలుగురు మీకు సన్నాహాలు మీరు ఇచ్చేలాగా ఉండేలాగా, మీరు పెద్ద మనిషి తరహాతో ఏదైనా తగాదాలని తీర్చే విధంగా, గొడవల్ని సరిచేసే విధంగా మీకంటూ ఒక క్యాడర్ ఉండేలాగా ఉంటుంది. కాబట్టి ఈ తద్మేర మీకు ఇలా ఉండేదానికి ఉంటుంది కాబట్టి మీకు ఉపయోగమే లేదు. కాకపోతే మీకు మంచి పేరు ప్రఖ్యాత కూడా వచ్చేలా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు చేజార్చుకోవద్దు. ఇలాంటి అవకాశాన్ని మీరు చేజార్చుకుంటే మీకు వచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకున్నట్టే. కాబట్టి ఏ చిన్నపాటి ఇలాంటి అవసరం వచ్చినా మీరు ఎన్నుండి వెన్ను తట్టండి, ముందుండి వెన్ను తట్టండి. ఖచ్చితంగా మీతో పాటు ఉన్న వాళ్ళందరూ సక్సెస్ అవుతారు, మిమ్మల్ని మాత్రం అన్యాయం చేస్తారు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండేసి ఆ ఒక మేర వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే ఈ 3 మాసాలు కూడా మీరు ఎవరి చక్కెర మోసపోకుండా, ఎవరి చేతుల్లో మీరు బలవకుండా, మీ అనుచరులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేందుకు చిన్న పరిహారాలు కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఆ పరిహారాల నిమిత్తము ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 మాసాల్లో మీరు ఒక చిన్నపాటి పరిహారం చేసినట్లయితే ఏదైతే మీ మీద ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు ఉన్నాయో అవి అనుకూలంగా మారి మీ మీద శుభదృష్టి ఉంచేసి ఆ మేర మీరు చేయాలనుకున్న కార్యాలు కార్యాచరణ బాగుండేలా ఉంటుంది. మీరు అందరూ కూడా ఎవరైతే తులారాశిలో ఉన్నారో స్త్రీలైనా పురుషులైనా సరే మీరు అందరూ కూడా రాహువుకి కేతువుకి దానం చేసినా ధర్మం చేసినా, రాహు కేతువుకి అభిషేకం కానీ అర్చన కానీ నవగ్రహాల అభిషేకం కానీ లేదా రాహువు కేతువు సంబంధించిన పూజ చేయించుకున్నా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. తద్మేర ఎవరికైనా కుదరలేదు, గురుగారు ఈ 3 మాసాల్లో మాకు రాహుకేతు పూజ చేయించుకున్న కుదరలేదని ఉంటే కనుక, మీకు అలాంటి సమయం లేదనుకుంటే, మీకు సహకరించకపోతే కనుక మీకు దగ్గరలో ఎక్కడైనా సరే నాగపడిగలుంటే కూడా అక్కడ మీరు అభిషేకం చేసుకోవచ్చు. అది కూడా మీకు అవ్వలేదంటే వినాయక స్వామి టెంపుల్ ఉంటే కనుక దగ్గరలో అక్కడ ఉదయమే 5 గంటల లోపు లేదా సమయం 6 గంటల లోపు ఒక బుధవారం రోజున స్వామివారికి బట్టల నైవేద్యంగా ఇచ్చేసి గనక అభిషేకం అక్కడ పంచాక్షర అభిషేకం గనక వినాయక స్వామికి కానీ లేదా ఆ శివాలయంలో గనక మీకు పంచాక్షర అభిషేకం కానీ రుద్రాభిషేకం కానీ చేయించుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అయితే రుద్రాభిషేకం మీరు ఎలా చేయాలి? ఈ రుద్రాభిషేకం మీరు ఎలా చేయాలి అంటే పుట్టమన్ను తీసుకొచ్చుకొని ఆ బ్రాహ్మణుడు చెప్తే గనక పుట్టమన్ను తీసుకొస్తాడు. ఆ పుట్టమన్ను తీసుకొచ్చేసి మీరు ఆ ఒక్క అభిషేకం చేసుకునే దానికి ఆస్కారం కనిపిస్తా ఉంది. తద్వారా మీకు అందరికీ బాగుంటుంది. అయితే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు గనక తులారాశి వాళ్ళు ఈ 3 మాసాలు ఏవైతే ఉన్నాయో ఈ 3 మాసాలు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి మీకు ఏదైతే అనుకున్నారో విదేశయానానికి కానీ నలుగురితో మంచి కలిసేదానికి కానీ విదేశాలకి ఎవరైనా ప్రయత్నం చేసినట్లయితే కనుక ఏది మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాల్లో కనుక ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ యొక్క తులారాశి వాళ్ళకి సొంతం అని చెప్పొచ్చు. అలానే ఏదైనా కోర్టులో అంటే కోర్టులో కానీ స్టేషన్లో కానీ ఏదైనా విడాకులకు సంబంధించినటువంటి విషయం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫ్రాడ్ కానీ చెక్స్ పేల్ కానీ కేసెస్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఫలితం వచ్చేలాగా క్లియరెన్స్ మీకెళ్ళి బాగుండేలాగా ఉంటుంది. కాబట్టి తస్మేరా మీరు అందరూ కూడా ఏదైతే ఈ 3 మాసాల్లో జూన్ లోపు కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే మీకు మంచి ఆదాయం, మీకు మంచి ఆ శుభదాయకం ఉండేదానికి, ఆ కోర్టులో ఏదైనా కేసు నలుగుతుంటే కూడా అది కూడా మీకు క్లియరెన్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అలానే మీకు ఈ యొక్క జూన్ మాసం లోపు కనుక మీరు ఆరోగ్యరీత్యా సమస్యలను దీర్ఘకాలికంగా మీరు ఆరోగ్యరీత్యా బాధపడుతుండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చూపించుకొని ప్రకృతి వైద్యం చేయించుకున్నట్లయితే కనుక మీకు అద్భుతమైనటువంటి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అయితే మనకి ఏదైతే మనకి ఈ యొక్క జూన్ వరకు కూడా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలకి మీకు ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టిని శుభదృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఆ గ్రహాల నుంచి వచ్చిన శుభదృష్టి ఉంటుంది. కాబట్టి సస్మా మీరు ఆ మేర మీరు ఆ చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే జూన్ మాసం వరకు, అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు తులారాశి వాళ్ళు అయితే కనుక ఎక్కడైనా మీకు విష్ణు ఆలయం కానీ లేదా అమ్మవారు ఆలయం ఉంటే కనుక అక్కడ పార్వతీమాత అమ్మవారున్నా, లేదా లక్ష్మీ అమ్మవారున్నా, లేదా గాయత్రి మాత అమ్మవారున్నా, సరస్వతి మాత అమ్మవారున్నా, దుర్గాదేవి మాత టెంపుల్ ఉన్నా కూడా కుంకుమ అర్చన కనుక మీరు చేయించినట్లయితే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి శాంతి హోమం కానీ శాంతి పూజ కానీ చేయించినట్లయితే, లేదా గురువుకు సంబంధించినటువంటి దానం మీరు చేసినట్లయితే, బుధుడికి సంబంధించినటువంటి దానం కనుక మీరు చేసినట్లయితే కనుక మంచి ప్రయోజనం ఉంటుంది. దాంట్లో మీరు ఇవి చేయలేకపోయాం గురువు గారు మాకు టైం లేదంటే కనుక ఆవుకి మీరు ఆకుకూర తినిపించినా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. గోధుమ రొట్టెల మీద బెల్లం రాసి ఆవుకు తినిపిస్తే కూడా మీకు అలాంటి ప్రతిఫలమే వస్తుంది. కావున మీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకోవడం ద్వారా గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకొని మీరు చేయాలన్నటువంటి కార్యాలు కార్యాచరణ కూడా చేసుకునే దానికి బాగుంటుంది. అయితే మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మాసాలు మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళాలంటే మీరు ఏదైతే ఉందో డాక్టర్ కానీ, ఏదైనా పొలిటీషియన్లో కానీ, లేదా సెలబ్రిటీస్గా కానీ, ఏదైనా కొత్తగా వ్యాపారాలు కానీ పెట్టాలనుకుంటే కనుక తులారాశి వాళ్ళు ఈ యొక్క మాసంలో మీరు ఏది మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మాసాల్లో కనుక మీరు మొదలుపెట్టినట్లయితే అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి తత్వర మీరు ప్రయత్నం చేయండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే చాలా బాగుంటుంది. అయితే మీకు కూరగాయల వ్యాపారం, అలానే చేపల చెరువులు, అలానే మనకి రొయ్యల చెరువులు, ఎవరైనా పాల ఉత్పత్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు చేసినట్లయితే చాలా యోగించేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి సత్మర మీరు ఈ ప్రయత్నం చేయొచ్చు. అయితే మీరు ఇవన్నీ కూడా అనుకూలించాలంటే కనుక చిన్నపాటి పరిహారాలు చేసుకొని మీరు అనుకూలంగా తీసుకోండి. అయితే ఆ పరిహారం మేర ఏంటంటే మీకు బెల్లం అని ఉంటుంది కదా మనకి, ఇప్పుడు చెరుకు రసంతో చేసేది బెల్లం ఉంటుంది. ఈ బెల్లం 1 కిలో పావు, అలానే మీకు నల్ల నువ్వులు 1 కిలో పావు, అలానే మీకు జొన్నలు 1 కిలో పావు, ఈ 3 కూడా తీసుకొని ఎక్కడైనా బ్రాహ్మణునికి దానం ఇవ్వటమా, లేకపోతే కనుక ఒక పాటి అరటి చెట్టు దగ్గరైనా, లేదా మర్రి చెట్టు దగ్గరైనా, మర్రి చెట్టు అంటే అందరికీ తెలిసి ఉంటుంది, లేదు రావి చెట్టు అయినా సరే, వేప చెట్టు అయినా సరే, లాస్ట్కి వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అలానే కొబ్బరి చెట్టు, కొబ్బరి కాదు అరటి చెట్టు, ఇక్కడ ఈ చిన్నపాటి పాది తీసి, అంటే చెట్టుకి ఏర్లకి సంబంధం లేకుండా ఆ ఒక నీడ వచ్చేటట్టుగా ఉన్నటువంటి ప్రదేశంలో గనక మీరు ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో పెట్టేసి గనక పైన మట్టి వేస్తే ఈ 3 మాసాల్లో గనక ఈ యొక్క రెమెడీ ఒక 2 సార్లు గనక మీరు చేసినట్లయితే గనక గ్రహాల నుంచి మీకున్నటువంటి ఆ ఒక అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకొని మీకున్నటువంటి మైండ్ సెట్ ని ఉత్పత్తి చేసుకొని మీకున్న ఎనర్జీ లెవెల్స్ ని ఇంప్రూవ్ చేసుకొని మీరు ఏదైతే కార్యాచరణ చేయాలనుకుంటారో ఖచ్చితంగా మీరు సింహరాశి, ఖచ్చితంగా మీరు తులారాశి వాళ్ళు ఈ యొక్క మేర చేస్తే కూడా చిన్నపాటి పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. అదే మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మాసంలో ఈ ప్రయత్నం చేయండి. అయితే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మాసాల గనక ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఉన్న పెళ్లి కానటువంటి ఒక తులరాశి స్త్రీ పురుషుడు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా మంచి సంబంధాలు కుదిరేలాగా, ఆర్థిక సమస్యల నుంచి బయటపడేలాగా, ఎక్కడైనా బ్లాక్ మ్యాజిక్ కానీ చేతబడులు కానీ హిప్నాటిజం కానీ చేయించుకొని బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ యొక్క 3 మాసాల్లో అవి తీర్చుకునేందుకు మీకు ఆస్కారం, అవకాశం కూడా వచ్చింది. కాబట్టి తస్మా మీరు ఆ పేర ప్రయత్నం చేస్తే మీకు అందరికి కూడా శుభదాయకంగా వెసులుబాటు దొరికేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఆ ఒక సిమ్టమ్స్ మీలో చేతబడి కానివ్వండి, అలానే మీకు తులారాశి వాళ్ళకి ఎవరికైనా సరే సిమ్టమ్స్ నిద్ర పట్టకపోయినా, చేతబడి లోపం ఉన్నా, అదే మీకు సిమ్టమ్స్ కొన్ని రకాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి సిమ్టమ్స్ కొత్తగా కనుక మీకు కాళ్ళు ముందుకు వేయలేకపోయినా, కార్యాచరణ మీకు లేకపోయినా, అనీజీగా ఉన్నా, హెడేక్ ఉన్నా కూడా మీరు అలాంటివన్నీ తీర్చుకునే దానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఏదైనా గురువు ఆలయం దర్శించుకుంటే కూడా ఇలాంటి మీకు ఆ చెడు అనేది పోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి తద్మేర మీరు ఆ 3 మాసాల్లో కనుక మీకు గురువు దర్శనం అంటే సాయిబాబా టెంపుల్ కానివ్వండి, యేసుక్రీస్తు కానివ్వండి, అల్లా కానివ్వండి, వీళ్ళందరూ కూడా గురువు అనమాట. అలానే మనకి సైకుల మందిరం, చిక్కుల మందిరం, అలానే బౌద్ధ మందిరం, అలానే మనకి రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, అలాగే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, వీళ్ళంతా కూడా మనకి గురువులు అనమాట. అంటే వీళ్ళు దేవుళ్ళు కాదు, దేవాది దేవుళ్ళ కింద ఉన్నటువంటి గురువులు. అంటే దేవుళ్ళు ఒక రూపంతో వచ్చినటువంటి గురువులు. కాబట్టి ఇలాంటి దర్శనం మీరు చేసుకోవడం ద్వారా మీకున్నటువంటి నెగిటివిటీ మీ మైండ్లో, మీ మనసులో, మీ బాడీ మీద, మీ ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తస్మార మీరు ఈ ప్రయత్నం కనుక మీరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 2025లో కనుక మీరు ప్రయత్నం చేసినటువంటి ప్రయోజనం అయితే మీకు ఎట్లయితే అద్భుతంగా ఉంటుంది. అయితే మీకు గ్రహారీత్యా కూడా దోషాలు ఉంటే కూడా ఈ మేర ప్రయత్నం చేయండి, మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. లేదు మాకు దగ్గరలో ఎక్కడ టెంపుల్ లేదు, మేము వెళ్ళలేము అనుకుంటే సాయిబాబా గుడి వీధి వీధి ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళొచ్చు. లేదా విష్ణు ఆలయాల్లో రామాలయంకి వెళ్ళినా కూడా మీకు ఫలితం ఉంటుంది. హనుమాన్ మందిరికి వెళ్ళినా కూడా అక్కడ మీరు పులిహోర నైవేద్యం ఇచ్చినా, లేదా తమలపాకులతో ఆకు పూజ చేయించుకున్నా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మాసాల్లో మీరు ప్రయత్నం చేయండి, మీకు మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. ఈ యొక్క తులరాశి వాళ్ళకి ఈ మేర ప్రయత్నం చేసుకుని అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. 2025 సంవత్సరంలో తులారాశి వాళ్ళు అందరూ కూడా కింగ్ క్వీన్ లా ఉండాలని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.